హాయ్ అండి, ఇది మంగళవారం వీడియో అండి. మంగళవారం తెచ్చిన చేపలు అన్నమాట. మంగళవారం శీలావతులు అయితే చాలా బాగున్నాయండి. కేజీ సైజులు వచ్చాయి ఒక్కో చేప. ఎగ్గులు కూడా అస్సలు లేవండి. చేపలు మాత్రం చాలా బాగున్నాయి. ఒక్కో చేప కేజీ అయితే వస్తుందండి. చేపలు చూడండి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఆదివారం అయితే చిన్న చేపలు వచ్చాయి కానీ మంగళవారం మాత్రం కేజీ, కేజీ పావులు అలా వచ్చాయండి. చేపలు మాత్రం చాలా బాగున్నాయి. దాని తర్వాత జడ్డువాలన్నమాట. ఇవి కేజీ సైజులో వచ్చాయండి. మంగళవారం పెద్ద సైజు అవ్వవన్నమాట, అందుకని కేజీ సైజులో తీసుకొచ్చాము. ఆదివారం అయితే 3 కేజీలు అలా తీసుకొని వస్తాము. మంగళవారం బుధవారం మాత్రం కేజీ సైజులో తీసుకొస్తామండి. ఇవి కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి ఫ్రైకైనా పులుసుకైనా చాలా బాగుంటాయండి. జడ్డువా రుచి కూడా చాలా బాగుంటుంది. దాని తర్వాత బొచ్చులండి. సండే అయితే మాత్రం బొచ్చులు రాలేదు కానీ మంగళవారం మాత్రం బొచ్చులు వచ్చేయండి. ఒక్కో చేప 3 కేజీలు, 4 కేజీలు అలా వచ్చేయండి. ఇంకా పెద్దవి కూడా ఉన్నాయి, కానీ ఈ సైజు బాగుంటుంది కదా అని ఇవే తీసుకొచ్చాము. చూడండి ఎంత ఫ్రెష్గా కనబడుతున్నాయో. బొచ్చుకు మాత్రం సాధారణంగా చెన రాదండి. ఎండాకాలం వచ్చిందంటే మాత్రం కొంచెం చెన తగిలినట్టు ఉంటుంది చేపలకి. ఈ చేపలకు మాత్రం 3 కేజీలు, 4 కేజీలు అలా ఉంటాయండి చూపించిన చేపలు అయితే. బొచ్చులు మాత్రం చాలా బాగున్నాయండి ఈరోజు మాత్రం. అలాగే సందువాలన్నమాట. సందువాలు అయితే మరీ ఫ్రెష్గా ఉన్నాయండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. సండే అవి కూడా చిన్నవే వచ్చాయండి. మంగళవారం మాత్రం పెద్ద సైజు చేపలు వచ్చాయి. దాని తర్వాత మంగళవారం బుధవారం కూడా ఈ బంగారు పాపలు వచ్చాయండి. చూడండి అన్ని చేపల మీద ఈ చేపలు ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి. ఒక్కో చేప 3 కేజీలు, 4 కేజీలు అంత వచ్చాయండి ఈ బంగారు పాపలు అయితే మాత్రం. ఈ బంగారు పాపల్లో ఒక చేప చూపిస్తాను చూడండి. దానికి చెన ఉంటుందండి 1 కేజీ వరకు. చూసారా ఎంత పొట్ట వచ్చేసి కేజీ పైన ఉంటుంది చెన. ఇది తోక వేస్తే 3 కేజీల వరకు వచ్చిందండి చేప. బంగారు పాప అన్నమాట. సండే మంగళవారం తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. చేపలు మాత్రం అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. దాని తర్వాత రొయ్యలు అయితే చూసేయండి ఏ సైజు. సండే తెచ్చినవి మంగళవారం తెచ్చినవి ఒకటే సైజు రొయ్యలు ఒకలాగే ఉన్నాయి. ఇవి కేజీ 300కే వేస్తున్నాం అనమాట. 260కే వేసారు కేజీ.
ఫైనల్గా మంగళవారం తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. చూసేయండి మొత్తం అన్నీ ఒకసారి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ ఇంకే చేపలు తెచ్చానో మళ్ళీ ఇంకోసారి మళ్ళీ చూపెడతాను. మా ఏరియాలో అయ్యే చేపలే తీసుకొస్తామండి, అందుకే నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి. ఇంకా కస్టమర్స్ అయితే ఎవరు రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye. మంగళవారం వీడియో అన్నమాట ఇవి.